Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనములు తెలియజేయుచున్నాను. అదే రీతిగా wish you happy Christmas, Christmas శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ యొక్క మెసేజ్ చివరి వరకు వినండి, చివరి ప్రార్థనలో పాలు పొందండి. దేవుడు మిమ్మను దీవిస్తాడు. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదే రీతిగా వాక్యం షేర్ చేయండి. మంచిది. ఈరోజు దేవుని వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ మధ్యకాలంలో మనము క్రిస్మస్ వర్తమానం వింటున్నాము కొన్ని కొన్ని నిమిషాలు. నిన్నటి దినమున ఆశ్చర్యకరుడు అనేటువంటి మాటను గురించి విన్నాము. ఈ రోజున ఆలోచనకర్త, యేసుక్రీస్తు వారు ఆలోచనకర్త అని ఆయన గురించి వ్రాయబడినటువంటి మంచి మాట ఇది. అవును, యేసుప్రభు వారు మరి తనను ప్రార్థించే వారికి మంచి ఆలోచనలు ఇస్తాడు, మంచి తలంపులు ఇస్తాడు. ఆయన ఆలోచనలు అతి గంభీరమైనవి, ఆయన ఆలోచనలు న్యాయయుక్తమైనవి. కాబట్టి మరి దేవుని నుండి మంచి ఆలోచన పొంది ముందుకు సాగడానికి ప్రభుని మనము ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు మన అవసరాలలో ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది కొన్ని సలహాలు ఇస్తారు, కొన్ని ఆలోచనలు ఇస్తారు. అవి మనుషులు కూడా కొంతమంది మంచి సలహాలు ఇస్తారు, కొంతమంది చెడ్డ సలహాలు కూడా ఇస్తారు. మనం చూస్తూ ఉంటాం, అలా చేయాలి, ఇలా చేయాలి అని. కానీ దేవుడు ఎప్పుడు కూడా చెడు తలంపు అనేది దేవుడు ఇవ్వడు. దేవుడు ఎప్పుడైనా మనకు మంచి తలంపులనే ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మంచి మాట ఏంటంటే ఆలోచనకర్త. కర్త అంటే కలిగించువాడు, ఆలోచన పుట్టించువాడు అని మనకు కనబడుతూ ఉంది. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో నెహెమ్యా హృదయములో దేవుడు మంచి ఆలోచన పుట్టించాడు. దేవుడే నా హృదయములో ఆలోచన పుట్టించాడు అంటాడు. ఏంటి ఆలోచన అంటే, మరి కూలిపోయినటువంటి గోడలు, కాలిపోయినటువంటి మందిరము, మరి యెరూషలేము ధ్వంసమైపోయింది, యెరూషలేము పాడైపోయింది, తిరిగి ఆ యెరూషలేమును కట్టాలి, యెరూషలేముని బాగు చేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన. అది దేవుని ఆలోచన. నా ప్రజలుండే పట్టణమును తిరిగి కట్టబడాలని దేవుడు తన ఆలోచనను తన సేవకుడైనటువంటి నెహెమ్యా హృదయములో పుట్టించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూలిపోయిన బ్రతుకులు, పడిపోయిన గృహాలు, కూలిపోయిన జీవితాలు, విచ్ఛిన్నమైనటువంటి దేశము, ఆ దేశాన్ని బాగు చేయాలని దేవునికి మంచి ఆలోచన వచ్చి మరి తన సేవకుడైనటువంటి నెహెమ్యా హృదయములో ఆలోచన పుట్టించి తన ద్వారా మరి యెరూషలేమును తిరిగి కట్టించినట్లుగా మనము నెహెమ్యా గ్రంథం అంతా చూస్తాము. కాబట్టి దేవుడు ఇచ్చే ఆలోచనలు ప్రజల క్షేమకరమైనవి, ఏమండి, సంఘానికి క్షేమాన్ని కలిగించేటివి, ఎదుటివారికి మేలు కలిగించే ఆలోచనలే దేవుడిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎవరు అనంటే మంచి ఆలోచన పుట్టించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎదుటివారికి మేలే గాని కీడు చేయడం తెలియని దేవుడు యేసుప్రభు వారు. ఆ దేవుణ్ణి కలిగి జీవిస్తే ఆయన మనకు మంచి ఆలోచనలు ఇస్తాడు, మేలుకరమైన ఆలోచనలు ఇస్తాడు. మరి ఆలోచనతో పాటు దాన్ని నెరవేర్చే శక్తినిస్తాడు. దానికి కావలసిన ఆర్థికమును, ఆత్మీయతను కూడా దేవుడు సమకూరుస్తాడు. ఇంకా దేవుని యొక్క వాక్యంలో చూస్తే కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనములో దావీదు అంటాడు, నా ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతిస్తాను అని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు భక్తుడు ఇజ్రాయేలు ప్రజలకు 12 గోత్రాలకు ఏకదాటిగా 40 సంవత్సరాలు రాజుగా పరిపాలన చేశాడు. వాస్తవానికి ఆయన తండ్రి గారైనటువంటి యెషయి ఆయన రాజుగారు కాదు. ఏమండి, ఆయన తాతగారైనటువంటి వారు రాజుగారు కాదు. పోనీ దావీదు కూడా సైన్యంలో చేరినవాడు కాదు, రాజ్యములో పనిచేసిన వాడు కాదు. ఆయన అడవిలో గొర్రెలు కాసుకునేవాడు. గొర్రెలు కాసుకునేవాడు మరి దేవుని కృపను బట్టి ఆయన రాజయ్యాడు. గొర్రెలు కాసుకునేవాడికి ప్రజల్ని ఏలుబడి చేసే జ్ఞానం ఎక్కడ ఉంటుందండి? అయితే ప్రతిరోజు దేవుని మీద ఆధారపడేవాడు, దేవా ఎక్కడో గొర్రెలు కాసుకుని నన్ను తీసి ఇదిగో మరి ఈ ప్రజల మీద రాజును చేశావు తండ్రి, నా ఎడల దయచూపు అని ప్రార్థన చేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే ప్రతిరోజు ఆయనకు ఆలోచన ఇచ్చేవాడు. ప్రజల్ని ఎలా నడిపించాలి, ప్రజలకు ఏ మేలు చేయాలి, ప్రజలు ఎలా కాపాడాలి శత్రువుల చేతి నుండి, ప్రజలకి ఎటువంటి ఆజ్ఞలు చెప్పాలి, ఎటువంటి రూల్స్ పెట్టాలి, ఎటువంటి క్రమం నా రాజ్యంలో ఉండాలి, ఇవన్నీ కూడా దావీదు అంత విద్యావంతుడు కాదు, దావీదు అంత రాజనీతి రాజ్యాంగం ఎరిగిన వాడేమి కాదు. కానీ దేవుడే అతన్ని నడిపిస్తున్నాడు. దేవుడు అతన్ని నడిపిస్తున్నాడు. దేవుడు ప్రతిరోజు తనకు హృదయంలో మంచి ఆలోచనలు పుట్టించి నడిపిస్తున్నాడు. దావీదు కూడా దేవుని ఆలోచన మీదనే ఆధారపడేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
యెషయా ప్రవక్త చెప్తా ఉన్నాడు, యేసుక్రీస్తు వారు జన్మించక ముందు 750 సంవత్సరాల క్రితం ప్రవచిస్తున్నాడు. ఇదిగో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆ పేరులోనే ఉన్న ఒక అర్థము ఆ ఆలోచనకర్త. ఆలోచనకర్త నెహెమ్యాకు మంచి ఆలోచన ఇచ్చాడు. మరి పడిపోయినటువంటి దేవాలయము, పడిపోయిన గోడలు కట్టించాడు. అదే రీతిగా దావీదుకు మంచి ఆలోచనలు ఇస్తూ 40 సంవత్సరాలు ప్రజలని క్షేమకరమైన మంచి మార్గంలో నడిపించినాడు. 32వ కీర్తన 8వ వచనంలో అంటాడు, నీకు ఆలోచన చెప్పేదను. ఈ మాట నాతోనూ నీతోనూ మనందరితోనూ మాట్లాడుతుంది ఈ వాక్యము. దేవుడు అంటున్నాడు, నీకు ఆలోచన చెప్తాను, నీకు నేను ఆలోచన చేత నేను నడిపిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది మంచి ఆలోచనలు చేయక వాళ్ళ వీళ్ళ ఆలోచనలు విని, మనుషుల ఆలోచనలు విని, చెడ్డ తలంపులు విని, ఏమండి చెడుకు, మోసానికి, పాపానికి, దొంగతనానికి, ఇగో ఈ దొంగతనం చేస్తే బాగుపడతావు, వాడిని చంపితే బాగుపడతావు, వీడిని మోసం చేస్తే బాగుపడతావు, ఏమండి ఇలాంటి చెడ్డ ఆలోచనలకు వెళ్ళి చాలామంది చెడిపోతున్నారు. ఒక మనిషిని నడిపించేది ఏది? ఆలోచన. మన బుర్రలో పుట్టిన ఆలోచన కావచ్చు, ఓ పుస్తకం చదివితే వచ్చే ఆలోచన కావచ్చు, ఓ స్నేహితుని ద్వారా తీసుకునే ఆలోచన కావచ్చు, ఇరుగు పొరుగు వారిని చూసి చేసే ఆలోచనలు కావచ్చు. ఈ ఆలోచనలన్నిటికంటే దేవుడు మహాజ్ఞాని గనక, దేవుడు మహాజ్ఞాని, ఆయన ఇలాంటి జ్ఞానం ఇంకెవరికి ఉంది? మీ ఆలోచనలకు, నా ఆలోచనలకు, మీ తలంపులకు, నా తలంపులకు, భూమికి ఆకాశమునకు ఎంత తేడా ఉందో, ఎంత వ్యత్యాసం ఉందో, ఎంత దూరం ఉందో, అంత గొప్పగా ఉంటాయి నావి, మీవి చాలా అల్పమైన ఆలోచన అన్నాడు దేవుడు. కాబట్టి దేవుడిచ్చే ఆలోచనలు తీసుకుంటే మనము ఆత్మీయంగా బాగుపడతాం, ఆర్థికంగా బాగుపడతాం, ఆరోగ్యపరంగా బాగుపడతాం. ప్రజల మధ్య మన ఆలోచనలు అవి గంభీరంగా ఉంటాయి, ఎదుటివారికి దీవెనకరంగా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నాను. 32వ కీర్తన 8వ వచనంలో అంటున్నాడు, నీకు ఆలోచన చెప్పేదను. దేవుని ఆలోచన మీద ఆధారపడండి, ప్రార్థన చేయండి ప్రతిరోజు. దేవా, ఈరోజు నీ తలంపుల చేత నన్ను నింపయ్యా, నీ ఆలోచనల చేత నన్ను నింపయ్యా, నీ మార్గంలో నన్ను నడుపు ప్రభు అని ప్రార్థన చేయాల్సిన అవసరత ఉంది. అలా ప్రార్థన చేస్తే దేవుడు చక్కటి ఆలోచనలు ఇస్తాడు. 33వ కీర్తన 11వ వచనములో దేవుని ఆలోచన సదాకాలము నిలిచే ఆలోచన అంట. అంటే ఒకసారి ఒక ఆలోచన చెప్పి అది మిస్ అయింది, ఇంకోటి చెప్తాలే అనేవాడు కాదు. పర్ఫెక్ట్గా సరి అయినది, అవసరమైనది, ఖచ్చితమైనది, మంచిది, మేలైనది, అటువంటి ఆలోచనలు దేవుడు ఇస్తాడని 33వ కీర్తన 11వ వచనంలో రాయబడింది. అదే రీతిగా 73వ కీర్తన 24వ వచనములో దేవుడు తన ఆలోచనతో మనల్ని నడిపిస్తాడట, తర్వాత పరలోకం చేర్చుకుంటాడట.
అంటే ఆయన ఆలోచనలన్నీ కూడా మనము పరలోకము చేరగలిగిన పరిశుద్ధతతో కూడిన ఆలోచనలు. నా మాట అర్థమైంది కదండి? మనము మన మరణం తర్వాత పరలోకము చేరగలిగిన పరిశుద్ధతతో కూడిన ఆలోచనలు దేవుడిస్తాడు. ఇంకా సాతాను ఆలోచనలు ఎప్పుడైనా చెడ్డ తలంపులు ఇస్తాడు. ఏమండి, మనుషుల ఆలోచనలు కొన్ని భౌతికమైన, కొన్ని అనుకూలంగా మంచిగా కనపడవచ్చు, కొన్ని మరి దేవునికి వ్యతిరేకమైనవి కూడా ఉండవచ్చు. కానీ దేవుని ఆలోచన శాశ్వతమైనది, దేవుని ఆలోచన పరిశుద్ధమైనది, దేవుని ఆలోచన నీకు, నీ కుటుంబానికి, నీ ఇరుగు పొరుగు వారికి మంచి కలిగించే ఆలోచన. ఇలాంటి ఆశ్చర్యకరుడైన, ఇలాంటి ఆలోచనకర్త అయిన దేవుడు నీకు దేవుడుగా ఉండడం చాలా సంతోషం. అలాంటి దేవుని నీవు కలిగి జీవిస్తే నీకు, నీ కుటుంబానికి ఎంతో మేలు అని ప్రభునామమున జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రభువుని కలిగి ఉన్నవారు ప్రార్థన చేయండి. ఈ ప్రభుని గురించి 10 మందికి తెలియచేయండి. దేవుడు తప్పక మిమ్మల్ని దీవిస్తాడు. కొంతమంది ఏ ఆలోచన రాక కొన్ని కష్టాల్లో, కన్నీళ్ళలో చనిపోయిన వారు, చావాలని తీర్మానించుకున్న వారు ఎంతోమంది, ఆత్మహత్యలు చేసుకున్న వారు ఎంతోమంది. ప్రియులారా, అలాంటి ఆలోచనలకు దిగజారకండి. దేవుడు నీవు బ్రతకాలని, నీ ద్వారా 10 మందిని బ్రతికించాలని ఆలోచనించేటువంటి వాడు. నీవు మేలుగా ఉండాలి, నీ ద్వారా 10 మందికి మేలు కలగాలని ఆలోచించేవాడు. మంచి తలంపులు ఇస్తాడు, పరిశుద్ధమైన తలంపులు ఇస్తాడు, పరలోకము చేరగలిగిన తలంపులు నీకు ఇస్తాడు. ఏమండి, అటువంటి తలంపులు, అటువంటి ఆలోచనలు ఇవ్వగలిగిన దేవుణ్ణి కలిగి జీవించాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్. ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, మీకు వందనాలు. మీరు మంచి ఆలోచనకర్త అని నీ వాక్యంలో రాయబడింది. మీ ఆలోచనల చేత నడిపించబడిన నెహెమ్యా అయాన తండ్రి గొప్ప కూలిపోయినటువంటి యెరూషలేము గోడలను అయాన తండ్రి అనేకమైన నిర్మాణాలు చేసి సంఘానికి మీకు ఉపయోగకరంగా మారినాడు తండ్రి, మీకు వందనాలు. అదే రీతిగా మీ ఆలోచనల చేత నడిపించబడిన దావీదు మా తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. గొర్రెల దొడ్డిలో నుండి మీరు తీసి నాయన మా తండ్రి సింహాసనం మీద కూర్చుండబెట్టారు. అయా నా తండ్రి నాయన ఆ రాజ్యాంగమును గురించి, అయ్యా రాజు పనితనమును గురించి తెలియని వాడైనప్పటికీ మీ ఆలోచనల చేత 40 సంవత్సరాలు ప్రజలకు మంచి చేయడానికి నాయన మీరు అతన్ని ఎన్నుకున్నారు. అతనికి ఆలోచనిచ్చి నడిపించినందుకు స్తోత్రాలు. నాయన నీకు ఆలోచనను చెప్పేదనని వాగ్దానం ఇచ్చిన దేవుడు, అవును తండ్రి, నీ ఆలోచన చేత నన్ను నడిపించండి. నేనేం చేయాలో నాకు ఆలోచన కలిగించండి. నేనేం మాట్లాడాలో నాకు ఆలోచన కలిగించండి. నేను ఎలా జీవించాలో నాకు ఆలోచన కలిగించండి.
నాయన సదాకాలము నిలిచే ఆలోచన చేత మమ్మల్ని స్థిరపరచండి. అంత మాత్రమే కాకుండా మహిమలో చేర్చుకుంటానంటున్నావు తండ్రి, పరలోకము చేరగలిగిన పరిశుద్ధమైన ఆలోచన చేత మా జీవితాలు కొనసాగింపు చేయండి. నన్ను మమ్ములను ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. మీ ఆలోచనల చేత మమ్మల్ని నింపండి. కొంతమంది చెడ్డ ఆలోచనల చేత ఎదుటివారికి చెడు చేస్తున్నారు, వారిని క్షమించి సరిచేయండి ప్రభువా. కొంతమంది తప్పుడు ఆలోచనలతో వారి వారిని హతమార్చుకుంటున్నారు, ఇక నేను బ్రతికి వేస్టని చచ్చిపోతున్న వారు ఉన్నారు. వారిని కనికరించి రక్షించండి తండ్రి. మీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. అదే రీతిగా మా తండ్రి, కొంతమంది నాయన ఏ ఆలోచన లేక కృంగిపోయి ఇంకా మేము బాగుపడము, మేము ఇంకా స్వస్థపరచబడము, మేము ఇంకా మేలు పొందలేము అని నాయన వారి ఆలోచనలో వారు కృంగిపోయి వారి కుటుంబాల్లో నలిగిపోతున్న వారు ఉన్నారు. దయచేసి వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. నీ వైపు చూసినప్పుడు వెలుగు కలుగుతుందని సెలవిచ్చిన దేవా, వారు నీ వైపు చూసి నీ నామమున ప్రార్థనలు చేసి ఆశీర్వదించబడడానికి సహాయం చేయండి. మీ సన్నిధి ఆత్మతోడుగా మహిమ పొందమని, బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము తన్ను ప్రేమించు సకల పరిశుద్ధులకు నిత్యము కలుగునుగాక. ఆమేన్. God bless you. మరొకసారి హ్యాపీ క్రిస్మస్. దయచేసి మరొకసారి చిన్న రిక్వెస్ట్, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్లయితే వాక్యమును షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. Thank you. God bless you.